సో హాయ్ గైస్, మళ్ళీ అయితే లైవ్లోకి అయితే వచ్చాను. సో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అయితే prajapalan అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ ఇక్కడ Mothi Nagar బోరబండ దగ్గర మీసేవ వద్ద తీసుకుంటున్నారు. సో పొద్దునైతే బాగా రష్ ఉంది. ఇప్పుడు సాయంత్రం సాయంత్రం అయ్యేసరికి నాలుగు అవుతుంది, నాలుగు వస్తుంది. ఈ నాలుగు గంటల టైంలో చాలా వరకు పబ్లిక్ అయితే తగ్గారు. సో ఇప్పుడు కొత్తది ఏంటంటే మళ్ళీ ఇప్పుడు new ration card new new ration card గురించి కూడా దరఖాస్తు ఫామ్లు ఇస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో ఆ వాటిని కూడా మరి ఈ దరఖాస్తు ఆరు గ్యారంటీలు అయితే ఏవైతే ఇస్తున్నారో వాటి దగ్గర కూడా ఇవే తీసుకుంటున్నారని చెప్పేసి అంటున్నారు. కానీ ఎంతవరకు అయితే ఏది కరెక్ట్ అనేది తెలియదు. సో వాటితో పాటు వీటిని కూడా ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు ఇక్కడ. సో కొంతమంది ఇక్కడ పబ్లిక్ అయితే తగ్గారు. సో లైవ్లో వచ్చి ఎవరైనా మాట్లాడితే మాట్లాడచ్చండి. సో గైస్ లైవ్లోకి వచ్చి మాట్లాడండి, కామెంట్ తెలియపరచు. సో ఇక్కడ మనమైతే Mothi Nagar మీసేవ వద్ద అయితే ఉన్నాము. సో ఇక్కడ ఏం పొద్దున్న నుంచి అయితే రష్ అయితే బాగుంది. ఇప్పుడు నాలుగు గంటల ప్రాంతాల్లో అయితే రష్ అనేది తగ్గిందండి ఇక్కడ. సో ఇంకా చాలా మంది అయితే కొంతమందికి ఇంకా ఏం పెట్టుకోవాలి, ఏమో దరఖాస్తు స్వీకరణ చేయాలని చెప్పేసి కూడా కొంతమంది అయోమయంలో ఉన్నారు పబ్లిక్ అయితే. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రేషన్ కార్డు కూడా New Ration card పెట్టుకోవచ్చు అని కూడా అడుగుతున్నారు. సో అదైతే ఇంకా క్లారిటీ లేదు. సో దాంతోపాటు ఇప్పుడు ఆరు గ్యారెంటీలకు అయితే ఏవైతే అప్లికేషన్ ఫామ్స్ ఇస్తున్నారో ఆ ఫామ్స్ని కూడా వాటితో పాటే జత చేయాలని చెప్పేసి అంటున్నారు. కానీ అది క్లారిటీ అయితే తెలియదు. సో దాంతోపాటు వీటిని కూడా సబ్మిట్ చేస్తున్నారు. New ration card and add member ration card ఎవరైతే ఇంకా రేషన్ కార్డు ఉండి కూడా కొంతమంది నెంబర్స్ యాడ్ చేయలేదు అనుకుంటారు కదా, వాళ్ళకైతే దీన్ని కూడా చేయమని చెప్పేసి అంటున్నారంట. సో పబ్లిక్ పబ్లిక్ మాత్రం ఇక్కడ రష్ అయితే అంతగా కనిపించట్లేదు. నిన్న నిన్న ఉన్నంత వరకు నిన్న ఉన్నంత పబ్లిక్ అయితే ఇక్కడ లేరండి, ఇప్పుడు అంత కనిపించట్లేరు. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు అంత బాగానే నడుస్తుంది పబ్లిక్, ఇంకా అయోమయంలో అయితే ఏం లేరు. సో క్లారిటీ అనేది ఇంకా కొంతమందికి ఏవేవి దరఖాస్తులో ఇచ్చిన ప్రకారం అభయహస్త దరఖాస్తు స్వీకరణ ఇచ్చిన ప్రకారం అయితే మనకు మెయిన్గా ration card and Aadhaar card submit చేయమని చెప్పేసి అన్నారు. సో వీళ్ళు పబ్లిక్ మాత్రం ఏం చేస్తున్నారు, దాంతోపాటు దానికి కావాల్సిన గ్యాస్ బిల్లు కానీ కరెంట్ బిల్లు కానీ ఒక ఫో అవన్నీ కూడా దాంతోపాటు వీళ్ళు సబ్మిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్గా వచ్చినది ఏమైంది అంటే ration card, new ration card, add member ration card ఎలా చేసుకోవాలని చెప్పేసి అదొక గందరగోళంగా అయితే వీళ్ళు ఉంటున్నారు. సో అదైతే క్లారిటీ లేదు, మరి అది ఎలా తీసుకుంటున్నారో దాంతోపాటు కూడా ఇక్కడికి వచ్చి మీ సేవ వద్ద జనం అయితే వచ్చి వాళ్ళని అయితే అడగడం జరుగుతుంది.
సో చూస్తున్నారు కదా ఇక్కడైతే. సో ఇక్కడ మీసేవ వద్ద అయితే ఉందండి. మీసేవ దగ్గర ఇక్కడ లైన్ లైన్ అయితే కనిపిస్తుంది. సో చాట్ చేయండి, లైవ్ లోకి వచ్చి ఎవరైనా చాట్ చేయొచ్చు.
కనుక్కోవాలి ఏది అంటే.
హాయ్. సో ఇక్కడ మనకు బూత్ వచ్చి సర్కిల్ సర్కిల్ నెంబర్ అయితే ట్వంటీ త్రీ అండి, మూసాపేట జిహెచ్ఎంసీ సర్కిల్. ఇది మూసాపేట మీసేవ వద్ద జరుగుతుంది, అంటే మూత Mothi నగర్లో ఉంది ఇది. అయితే పబ్లిక్ అయితే బారులు తిరుగుతున్నారు జిరాక్స్ సెంటర్ వద్ద. సో ఇక్కడ చూసుకున్నట్టయితే నిన్న నిన్నటితో నిన్నటితో పోలిస్తే ఇది మాత్రం చాలా తగ్గారు జనాభా అనేది. సో ప్రతిదీ కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఇక్కడ వీళ్ళు షేర్ చేసుకుంటున్నారు, ఏమేమి కావాలి పబ్లిక్ ఏమేమి చేస్తున్నారు అని చెప్పేసి. సో దా పబ్లిక్ మాత్రం కావాల్సిన కావాల్సిన ఆధార్ కార్డు రేషన్ కార్డుతో సహా కాకుండా ఒక ఫోటో కూడా ఫోటోను అంటించి దాంతో సంబంధించిన దాని దానికి సంబంధించిన గ్యాస్ బిల్ కానీ కరెంట్ బిల్ కానీ ఓటర్ ఐడి ఇవన్నీ కూడా జతపరుస్తున్నారు వాళ్ళు. సో ఫ్రెండ్స్ ఎవరైనా డౌట్స్ ఉంటే ఈ prajapalan గురించి అడగొచ్చు. సో ఆ ఫామ్ అనేది ఎలా నింపుతున్నారో కూడా మీరు కూడా అడిగితే నేను చెప్తాను దానికి సంబంధించింది.
So prajapalan దరఖాస్తు స్వీకరణ ఆరు గ్యారంటీలకు అయితే ఏవేవైతే ఉన్నాయో గ్యాస్ బిల్లు అవన్నీ కూడా పెడుతున్నారు. సో అక్కడ గ్యాస్ నెంబర్ ఫామ్లో ఇచ్చిన విధంగానైతే గ్యాస్ నెంబర్ రాయమని చెప్తారు, కానీ సో గ్యాస్ బిల్లు అయితే ఎక్కడ దానికి జతపరచమని చెప్పేసి అయితే ఏమనలేరు. సో ముందు ముందస్తుగా వాళ్ళైతే ప్రజలైతే గ్యాస్ బిల్తో సహా కరెంట్ బిల్ అన్నీ కూడా వాటికి అప్లికేషన్ ద్వారా అప్లికేషన్ బ్యాక్ సైడ్ జతపరుస్తున్నారు. సో ఇక్కడ వాళ్ళకి పబ్లిక్ చాలా మంది వస్తారు కదా, వాళ్ళకి వాటర్ కూడా సప్లై ప్రొవిజన్ చేశారు. So Moosapet government Telangana Hyderabad metro metro line ward super ఉచిత తాగునీటి చూశారు కదా. సో ఇంకా సాయంత్రం అయితే మాత్రం కొద్ది కొద్దిగా వస్తూనే ఉన్నారు జనము. సో ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు, ఎలాంటి గొడవలు జరగకుండా. సో ఈ మంత్ అంటే నెక్స్ట్ ఇయర్ నూతన సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో సిక్స్ వరకు అయితే తీసుకుంటారు. సో ముందుగా కావాల్సినది అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా నింపాలో ఆ విధంగా నింపి దానికి సంబంధించినవి అయితే ఆధార్ కార్డు, ఒక ఫోటో, దాంతోపాటు రేషన్ కార్డు జతపరచమన్నారు. సో అవన్నీ ఫిలప్ చేసి అయితే మీకు దగ్గరలో ఉన్న వార్డ్ ఆఫీస్ ఎక్కడైతే ఉందో అక్కడ ఇవ్వండి. సో ఇది మూసా మూసాపేట సారీ మూసాపేట అంటున్నా, బోరబండలోని Mothi Moti నగర్ మీసేవ ఆఫీస్ అండి. ఇది మీసేవ ఆఫీస్ వద్ద ఉన్న బూత్ వచ్చేసి circle number twenty three Moosapet G H M C circle.
Thank you. మరి ఉంటా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుంటా. Thank you.